ధాబా స్టైల్ రోటీలోకి best combination మసూర్ కి దాల్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ముందుగా మసూర్ దాల్ని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె లేదా నెయ్యి వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ఉల్లిపాయలు వేసి కాస్త వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో టమాటాలు తరుగు వేసి టమాటాలు మెత్తపడిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నానబెట్టుకున్న మసూర్కి దాల్ వేసి కొన్ని నీళ్లు పోసుకొని పప్పుని ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ పప్పుని ఉడకనివ్వాలి. పప్పు ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా డబల్ అవుతుంది. మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి, రోటీలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.